పరలోక రాజ్యంలోనికి పరమ కానాన్ అనబడే ఆ నూతన ఆ యెరూషలేములకు మనం చేర్చబడాలి అంటే భూలోకంలో ఈ గుడారాన్ని మనం భద్రపరుచుకోవాలి. హల్లెలూయా. ఏది పడితే అది రాకూడదు గుడారంలోనికి. అన్నీ ఆశ్చర్యంగానే ఉంటాయి బైబిల్ లేఖనాలు మనం గమనిస్తే. లక్షల మంది ప్రజల్లో ఇద్దరు వెళ్ళారని అంటే ఎంత ఆశ్చర్యం. మరి మిగిలిన వాళ్ళందరూ ఆకులు రాలినట్లు రాలిపోయారని రాయబడి ఉంది. 40 సంవత్సరాల్లో లక్షల మంది చనిపోయారు. మరి వెళ్ళిన వాళ్ళు ఎవరు అంటే వాళ్ళకు పుట్టిన పిల్లలు అంకంతే. మరి ఈరోజు ఈ వర్తమానం వింటున్న మన జీవితంలో మన హృదయాన్ని మనం ఎంత పదిలపరుచుకోవాలో ఒక్కసారి ఆలోచన చేయండి. సింహాసనం మీద కూర్చున్న రాజుల చేత ఘనపరచబడినప్పుడు దానియేలు హృదయం ఎలాగుందో, సింహాల బోనులో ఉన్నప్పుడు కూడా దానియేలు హృదయం అంత పదిలంగా ఉంది. ఎంత నమ్ముకుంటే నిన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేసావు, వాళ్ళు ఇష్టానుసారంగా చేసుకుంటున్నారు, వాళ్ళు నా మీద అన్నీ లేనిపోయి నేను చెప్తున్నారు, ఆ రాజు నమ్మేశాడు, ఇప్పుడు తీసుకెళ్ళిన అక్కడ దాంట్లో పడేస్తాడు, నువ్వేం చేస్తున్నావు, ముమ్మార్లు ప్రార్థన చేస్తున్నా, నువ్వేదో ఒకటి చేయాలి కదా అంటే ఇక్కడ చేయను, అక్కడ చేస్తా. హల్లెలూయా. ఎక్కడ? సింహపు గృహలో నేను చేస్తా. నిజమే కదా. ఎంత స్థిరమైన మనస్సు కలిగి ఉండాలి ఇటువంటి పరిస్థితుల మధ్య. ఈ లోకంలో ఎన్నో రకాల పరిస్థితులు మనకు ఎదురవుతాయి, కానీ ఈ హృదయం ఉందే, దీన్ని ఎంత పదిలపరుచుకుంటామో, ఇందులో పుట్టే ప్రతి ఆలోచన కలిగేది ప్రతిదీ ఆయన చూస్తున్నాడు, ఆయన వింటున్నాడు, ఆయన ఎరిగి ఉన్నాడు, చూస్తున్నాడు. ఆయన ఎదుట ఎంతమంది అయితే ఈ గుడారాన్ని పదిలంగా భద్రపరుచుకుంటారో ఈ సమాజంలో నా దేవుడు వారిని గొప్ప చేస్తాడు.